ఈరోజు తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి నేను అనగా బడుకోలు దేవేందర్ రెడ్డి. ఈ రోజు నుంచి వెళ్ళి మా అసోసియేషన్లో ఎవరెవరైతే సభ్యత్వం తీసుకున్నారో ఆ కళాకారులందరికీ కూడా మా వంతు సేవ మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ప్రతి కళాకారునికి హెల్త్ కార్డు అండ్ వాళ్ళు ఖచ్చితంగా ఇండ్ల మంజూరు కొరకు గవర్నమెంట్ చేత మేము వాళ్ళకు వినతి పత్రాలు సమర్పించుకోవడము, వాళ్ళ చేత ఖచ్చితంగా భూమి శాంక్షన్ కొరకు మా ప్రయత్నాలు మేము చేస్తాము. తర్వాత మరుగున పడిపోయినటువంటి ఎక్కడెక్కడో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా మా వంతుగా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని అంతా కూడా వెలికి తీసి వాళ్ళను మేము ప్రోత్సహించి సినిమా అవకాశాలలో, టీవీ సీరియల్స్లో వాళ్ళకు అవకాశాలు వచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ అసోసియేషన్ ఈరోజు 200 మంది సభ్యులతో ఆవిర్భవించడం అనేటువంటిది మన కరీంనగర్ జిల్లాకు గర్వకారణంగా, మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి నా గౌరవ సభ్యులందరికీ, నా తోటి బాధ్యతలు స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా కళామ తల్లి సేవకులుగా మీ వంతు మీ సేవ చేస్తామని చెప్పి, ఎల్లవేళలా మీకు అండదండలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
మొదటగా నమస్కారములు. కళాకారులకు పెట్టింది పేరుగా కరీంనగర్ జిల్లా. ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ఈరోజు ఫిలిం భవన్లో కళాకారులు మరియు వివిధ హోదాలో పనిచేస్తున్న వ్యక్తులు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు, అధ్యక్షుడు మరియు దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రజక్ గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు శ్రీనివాస్ గారు, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ నూతనంగా రాబోయే భవిష్యత్తులో కూడా ఈ అసోసియేషన్కు అత్యున్నత సేవలు అందించి మరి వీళ్ళు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఎంతో ఉంది. ఈరోజు అందరూ ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. ఏదేమైనా తెలుగు షార్ట్ ఫిలిం ఆర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ వివిధ హోదాలో పనిచేస్తున్న కళాకారులు అందరి కార్యక్రమంలో హాజరై 300 పైచిలుకుగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరి సమక్షంలో వీరు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరు రాబోయే భవిష్యత్తులో వీళ్లకు బలాన్ని ఆ భగవంతుడు మంచిగా చేకూర్చి మంచి మంచి ఆలోచనలు ఇచ్చి రేపు భవిష్యత్తులో ఎదిగే విధంగా వీళ్లకు ఆ భగవంతుడు మంచి ఆశీస్సులు పెట్టాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ తెలుగు ఫిలింకు మరియు ఆర్ట్స్ అంటే అదేవిధంగా తెలుగు ఫిలిం ఆర్ట్స్ అసోసియేషన్ వారికి నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు కూడా మేము అదృష్టంగా భావించుకుంటూ భవిష్యత్తులో బాగుండాలని కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మీ పార్టీ తరఫు నుంచి
వాస్తవంగా కళాకారులు లేనిది ఎక్కడ కూడా ఓ స్టేజ్ అనేది లేదు. ఆ కళాకారులకు మొదటగా ఓ స్టేజ్ చేసినామంటే జ్యోతి ప్రజ్వలన. జ్యోతి ప్రజ్వలన ఏంటంటే కళాకారుల ఆలోచన విధానం, వాళ్ళ ఉల్లాసం, ఉత్సాహంతో వాళ్ళ కార్యక్రమాలు చేపడితేనే ఆ జరగబోయే కార్యక్రమానికి కానీ సభకు కానీ అందం వస్తుంది. అటువంటి కళాకారులు మనకు ముందుండి నడిపించే విధానం ఉన్న వ్యక్తులు. ఆ కళాకారులకు సాధ్యమైనంత వరకు నా నుంచి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, అదేవిధంగా ప్రభుత్వంచే ఏదైనా మా నుంచి అయ్యే కార్యక్రమం వాళ్ళకి చేపట్టి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి పూర్తి సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఆటో అసోసియేషన్ ఆవిర్భావ మహోత్సవానికి నన్ను అండ్ ఈ యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పగించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బాధ్యతని నేను 100% చేస్తానని కోరుకుంటున్నాను. మీ రోషిని రజాక్.
అందరికీ నమస్కారం. నా పేరు మధు శ్రీరామోజు. తెలంగాణ షార్ట్ ఫిల్మ్ ఆర్టిస్ట్ అసోసియేషన్కు నన్ను ఉపాధ్యక్షుని ఎన్నుకున్నందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఇచ్చిన బాధ్యతను నేను నిర్వహిస్తానని, అందరికీ అందుబాటులో అనుకూలంగా ఉంటానని మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాను.
అసోసియేషన్ ఇవాళ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేను సునీత రామానుజ దాసి అను నేను ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైనందుకు, సో నన్ను ఎన్నుకున్నందుకు వీళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ షార్ట్ ఫిలింలో అసోసియేషన్లో ఏ ప్రాబ్లం వచ్చినా మేమున్నామని ముందుకు వచ్చి ప్రతి ఒక్కరి ప్రాబ్లం సాల్వ్ చేయడం, ప్రతి ఒక్కరికి లేని వారికి, విలేజ్ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ, కళమ్మ తల్లిని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మేము ఆపర్చునిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా, ఫినాన్స్ ప్రాబ్లం వచ్చినా, సో హెల్త్ కాంప్లికేటెడ్ అయినా మా వంతు సహకారము, సో సీఎం గారితో, మినిస్టర్ గారితో మా వంతు సహకారము వాళ్ళకు అందజేస్తున్నామని మేము అనుకుంటున్నాము. సో మేము ఎప్పుడు ఎల్లవేళలా మా కార్యవర్గము వాళ్ళకు అనుకూలంగా ఎట్టి పరిస్థితులలో నైట్ అయినా డే అయినా మేమున్నాము అని వాళ్ళకు చేయూతనివ్వడానికి మేము కంపల్సరీ వాళ్ళకు అందుబాటులో, ఫోన్ అందుబాటులో ఉంటామని సగర్వంగా కోరుకుంటున్నాను.
This is Ramesh Kannam. ఈరోజు తెలుగు షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్కి అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి బడుకోలు దేవేందర్ రెడ్డి, మిగతా కార్యవర్గానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అసోసియేషన్లో క్రమశిక్షణ సంఘానికి నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. On behalf of organization, innate abilities will be brought out to the society, especially message oriented films will be taken up. Thank you. Thank you very much.
Telugu short film artist association ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఈరోజు ఆవిర్భావ మహోత్సవంలో ఈ అసోసియేషన్కు కోశాధికారిగా ఎన్నికైన నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే కోశాధికారిగా ఎన్నికవడమే కాదు, ఈ పదవి అనేది సవాల్తో కూడుకున్నది. ప్రతి ఏ అంశం అయినా కానీ మా అసోసియేషన్కు వెన్నంటే ఉండి ప్రతి యాక్టివిటీలో మేము ముందుండి ఏదైతే పోయిన సంఘంలో జరిగినటువంటి సంఘటనలు జరగకుండా అందరు కలిసికట్టుగా మా సంఘంలో పనిచేసేటకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆర్టిస్ట్ పరంగా కానీ 24 క్రాఫ్ట్స్కు సంబంధించినవి అందరికీ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సంఘం అనేది ఆవిర్భవించింది. దాదాపుగా 200 పైచిలుకు సభ్యులు ఈ సంఘంలో సభ్యత్వం తీసుకున్నారు. ఇంకా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎల్లవేళలా అండదండలుగా మేము ఉండి వాళ్ళకు ప్రతి షార్ట్ ఫిలింలోనే అవకాశం కల్పిస్తామని ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు తెలుగు ఆర్టిస్టు అసోసియేషన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతాభివందనాలు. మెయిన్ ఏమంటే వీళ్ళందరూ అందరు 185 మంది సభ్యులు చేరారు. వారికి హెల్త్ కార్డు ఇప్పిస్తానంటున్నారు కదా, వారికి కూడా వాళ్ళకి మేము సహకరిస్తాం. ఎవరైతే ఇప్పిస్తారో ప్రతి కళాకారుడికి, కొత్త కళాకారులు చాలామంది ఇందులో జాయిన్ అయ్యారు, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం. నేను కూడా ఒక ప్రొడ్యూసర్గా, ఒక డైరెక్టర్గా నేను కూడా వాళ్ళకి అవకాశం ఇస్తాను. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చిన, ఇట్లాంటి ఉపాధ్యక్షుడు ఇచ్చిన వారందరికీ నా కృతజ్ఞతలు.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు సంజీవ్ కుమార్ శ్రీ. నేను మా TV Rela Rela singer cum director, actor, lyric writer. Telangana short film ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన కరీంనగర్లో నిర్వహించిన తోటి కళాకారులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సహకరించిన ప్రతి ఒక్కరికి. సేవా కార్యక్రమంలో మా షార్ట్ ఫిల్మ్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రవర్తించాలని, ముందుండాలని, నడవాలని, ప్రతి ఒక్కరి హెల్త్ కార్డు విషయంలో కానీ తోటి కళాకారులకు సహకరించి సహాయం చేయాలని, ప్రతి ఒక్క కళాకారుని సినీ రంగం వైపు, సీరియల్స్ వైపు మళ్లించే ప్రయత్నంలో మేము ప్రతి ఒక్కరం కృషి చేస్తామని చెప్పేసి అని నా బాధ్యత పూర్వకంగా నేను ప్రయత్నం మాటిస్తున్నాను. మేమంటూ చేసే సేవా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్క కళాకారులకి పేరు రావాలి. వాళ్ళు నటనలో కానీ, యాక్టింగ్లో కానీ, డైరెక్షన్లో కానీ ఎవరిలో ఏ ప్రతిభ ఉన్నదో ఎవరికి తెలియదు. అది బయటపడేదాకా కూడా ఎవరికి తెలియదు. తెలిసినప్పుడు మనం ప్రోత్సహించాలి, మన తోటి వారికి సహాయం చేయాలని చెప్పేసి అనేది నా మనస్భావంగా నేను చెప్పుకుంటున్నాను. జై కళమ్మ తల్లి.